రాజకుమార్కి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, నీకు కూడా సపోర్ట్ చేస్తారు. మరి ఎందుకు నువ్వు మొహమాటంగా తీయడే ఏమని?
ఈ పిల్ల కూడా అడుగుతున్నారు అందరూ తెలుసా దీవెనని.
సరే దీవెనా, ఫ్రాంక్గా మాట్లాడు, అది నీకు వీడియోస్ తీయడం ఇష్టంగా ఉందా లేదా చెప్పు, ఇటు చెప్పు. అంటే పొద్దుగూకులు కాదు, అంటే నేను ఇబ్బంది పెట్టినట్టుగా అనుకుంటున్నారు వీడియోలో.
చెప్పు అడిగితే చెప్పు బాబీ, మేము ఇబ్బంది పెడుతున్నాను కాదు.
అంటే నీకు ఫ్రాంక్గా నీ బావ నాకు ఇష్టం బావా, నేను నేర్చుకుంటున్నాను, మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాను చెబుతుంటే కంటిన్యూ చేద్దాం. వద్దులే బావా అసలుకి నాకు నచ్చట్లేదు, మీరు మొహమాటంగా ఉంది.
ఇదేంటంటే చూసే వాళ్ళు ఏంటంటే మీ Viwes కోసం బుజ్జి వాళ్ళు రాజీ వాళ్ళు దీవెనని వాడుకుంటున్నారు అని అంటున్నారు.
ఇప్పుడు మీ రెండు తోడుకు తోడు రెండు మీ రెండో తోడుకోవాలి ఉంది బుజ్జి, ఫస్ట్లో ఎట్లా మొహమాట పడేది,
బుజ్జికి అస్సలు రాదు తీయడం, మహా చూసి నేర్చుకుని ఇప్పుడు చూడు ఎంత బాగా చేస్తుందో బుజ్జి.
అందుకని చెప్పేసి. ఇప్పుడు మీకు ఇష్టమేనా కాదా వీడియోస్ తీయడం ఇష్టమేనా? మరి ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు ఒక రూపాయి తింటారు కదా, అందుకు నేను అంటుంది. ఇప్పుడు మొన్న మన మన రోజున గుంటూరులో అనిత సిస్టర్ అని చెప్పేసి మన ఇంటికి వచ్చేసి అన్న సపోర్ట్ చేయన్న అని చెప్పేసరికి మన నాన్న మన ఆడపిల్ల ఇంటికి వచ్చిందని చెప్పి సపోర్ట్ చేస్తే పది వారం రోజుల్లోనే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. రెండు వేలు వాచ్ రెండు వేలు వాచ్ టైం కూడా పూర్తి అయిపోయింది. ఇంకొక వారంలో పది రోజులు మోనిటైజేషన్ కూడా వాళ్ళకి అయిపోయింది. ఇంక మీకు ఇంకా త్వరగా సపోర్టింగ్ ఉండిద్ది. మీరు త్వరగా చేసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది. అంటే నేను దీంట్లోనే మీరు జాబ్ దీంట్లోనే పడి యూట్యూబ్ తీయమని చెప్పట్లా. యూట్యూబ్ అనేది ఒక పార్ట్ టైం జాబ్ లాగా మీ అవసరాలు గడిపిద్ది. మిగతాది పొలాలు వేసుకోండి.
ఈ మగ పిల్లలు ఏంటంటే పనికి వెళ్తుంది.
ఏమైందిరా పొలాలు మాట్లాడుకున్నావా? ఏం మరి ఏం ఇష్టం లేదు చెప్పండి. మీ భార్యని అడిగితే మరి మొహమాటంగా అడుగు అని చెబుతుంది. నువ్వు నువ్వు తమ్ముడు కాబట్టి నీ ప్రోత్సాహం ఉంటే ఏదైనా భార్యను ముందు నడుపుకోగలుగుతాము. ముందు నీ నీకు ఇంట్రెస్ట్ ఉండి ఏం దేవైనా మరి తీద్దాం లేదా మరి మనం కంటిన్యూ చేద్దాం అని అనుకుంటారు కదా మీరు ఇద్దరు. మరి ఏమనుకున్నారు వీడియో వీడియోస్ గురించి? హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. అయితే మన రోజున ఇంకా దీవెన అలా మహేంద్రబాబు వచ్చారని చెప్పేసి మీకు చెప్పే కదా, ఇంకా కాపురానికి వెళ్ళారండి. కాపురానికి మన ఇంటి కాపురానికి వచ్చారండి. కాపురానికి వచ్చిన తర్వాత నిద్రలో నేను చెప్పేసి ఇంకా ఒంగోలు పోయి నిద్రలు చేసి వచ్చారు. ఇంకా మా తమ్ముడు ఇంకా ఫోన్ చేసి రానా పికప్ చేసుకోమంటే పోయి వాళ్ళని తీసుకొచ్చాను మా బాబాయ్ నేను వెళ్ళి. ఇంకా తర్వాత ఇంకా మా చిన్నమ్మలు మా నాన్నమ్మ మా మా నాన్నమ్మ వచ్చేసేమో ఇంకా నరసరావుపేట పోయి చొకడాలు తీపించుకుంటే మా చిన్నమ్మ పోయి ఇంకా నాట్లకి వెళ్ళిందంట. అందుకని చెప్పేసి ఇంటికాడ ఎవరు లేరని చెప్పేసి ఆ రోజు ఇంకా దీవెనాని అలా మహేంద్రాన్ని మన ఇంటికి తీసుకొస్తే ఇంకా భోజనం చేసేసి రెస్ట్ రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చేసి ఇంకా వస్తూ వస్తూ ఆ రోజైనా చికెన్ పికిల్ చేయాలని చెప్పేసి నేను చెప్పే కదా. ఆ రోజు మనం ఎప్పుడు యథావిధిగా ఐదు ఐదు కేజీలు చికెన్ పచ్చడి చేసేవాళ్ళమి. ఈసారి ఇంకా డైరెక్ట్గా ఏడు కేజీలు ఏడు కేజీలు చికెన్ పచ్చడి చేసాము. దాంట్లో ఒక కేజీ ఎక్స్ట్రా తీసుకొచ్చాను దీవెనాకి మహేంద్రాకి అని చెప్పేసి. ఇంకా త్వర త్వరగా అయితే దీవెనాకి ఏ కూర ఇష్టం అని చెప్పేసి వాళ్ళకే అడిగితే, అక్క మనం ఎలాగైనా మీరు గార్డెన్ వేసారు కదా, గార్డెన్ మాత్రం చాలా బాగుంది, ఈ మనిషి ఎవరు అనుకుంటున్నారా? మా నాన్నమ్మ అండి. అంటే మా నాన్నమ్మ చెల్లెలు ప్రేమ. మీకు చాలా మాటలు చెప్పే కదా, కొబ్బరిపాడు నుంచి వస్తే ఈ కొబ్బరిపాడు నుంచి ఈ రోజు వచ్చిందన్నమాట. ఇంకా పది రోజులకోసారి నెలకోసారి వస్తా పోతా ఉండిద్ది నా మనడు అని చెప్పేసి, సరేనా. ఇంకా మన త్వరగా అయితే ఇంకో గోంగూరతో ఈరోజు గోంగూర చికెన్ కర్రీ అయితే ఎలా చేసేదని చెప్పేసి ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు చేస్తారు, చూద్దాం. తోడుకోళ్ళు ఇద్దరు ఎలాగ ఎలాగ ఉండి చెప్పేసి కర్రీ చూద్దాము. ఇంకా పొద్దుపోతుంది కదా, అందుకని చెప్పేసి మీ త్వరగా గార్డెన్ ఎలాగని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ గా ఈ మంచి గార్డెన్తో పాటు మన దగ్గర ఇగో ఈ పిచ్చి గార్డెన్ కూడా పెరిగిపోయింది అనమాట. ఈ పిచ్చి గార్డెన్ మొత్తం అయితే ఇంకా ఈ కొంచెం అయిపోయిన తర్వాత ఈ ఏరియా ఈ ఏరియా అంతా మనం కోసేస్తాం కదా, నాలుగైదు రోజులు అయిపోద్ది మనం అంటే గోంగూర తీసేసుకోవడం. తీసేసుకున్న తర్వాత మళ్ళీ లోటా వేసి మళ్ళీ కొత్తగా అక్కడ కొండ గోంగూర వేస్తే మొత్తం ఎదిరాలేదండి, అడుగునే ఉంది, నేల నేలపాటునే ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఈసారి కొండ గోంగూర వేయకుండా మొత్తం ఇంకా తెల్ల గోంగూర వేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. మీ ఆలోచన కూడా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తం లోటా పెట్టి కొట్టించిన తర్వాత మళ్ళీ గోగులు ఒక కేజీ కానీ రెండు కేజీలు తీసుకొచ్చి చల్లుతాను, ఓకేనా. మా వెనకమాల మాత్రం ఇంకా పాలకూర మొక్కలు, చుక్కకూర, ఇంకా బెండకాయలు, దొండకాయలు అవన్నీ ఇంకా నాటుకుందాం వెనకమాల, చాలా బాగుండిద్ది. ఇంతకుముందు ఏరు ఇంతకుముందు ఎరువు తీసుకొచ్చి చాలా దాంట్లో ప్రాసెస్ చాలా చేసాము, రాజకుమారి అనేది చాలా పని చేసాము. ఇంకా నాటిని కాంచి ఆ రోజు ఎండాకాలం అవడం వల్ల సరిగ్గా పనలేదు. ఈసారి వర్షాకాలం కాబట్టి మనకి కొంచెం సేవ్ అయ్యిద్ది. కూరగాయలు వాటిని మనం జెన్యున్గా మనం పండించుకొని మనం తింటాం, ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది ఆరోగ్యం. సరేనా ప్రేమమ్మా, అయిపోయిందా? అయ్యి కొంచెం కలుపు తీస్తాను, ఏ చండాలంగా ఉంది దీని ఎదురుకని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం శుభ్రంగా కలిపే తీసేస్తుందండి ఇంకా మా ప్రేనానమ్మ. ఇంకా తర్వాత రాజీ రాణిమా, ఇంకా ఇంకా గోంగూర కోసేస్తారండి ఇద్దరు తోడుకాళ్ళు కలిసి. మహేంద్ర, చికెన్ కర్రీ చేయించుకుంటావా గోంగూర కర్రీ చేయించుకుంటావా?
చికెన్ కర్రీ
గోంగూర కర్రీ తినరా తినరా? మీ భార్య అడుగుతుందిరా గోంగూర కూర తినిద్దంట. నీ భార్య ఇష్టం నీ ఇష్టమా, లేకపోతే నీ నీ ఇష్టమే మీ భార్య ఇష్టమా?
నా పిల్లలు గోంగూర.
అహో, భార్య ఇష్టమే నీ ఇష్టమా? అంతే, మ్యారేజ్ అయిన తర్వాత మారిపోతారు అందరూ. అదేమన్నామా తొందర రండి, ఇంకో ఆకు తొందర కోసుకొని పొద్దుకోతుంది, మళ్ళీ పురుగు గుట్ట ఉంటాయి అంతేగామా. తొందర కోసేసుకోండి. ఎర్ర గోంగూర వద్దులే, కొండ గోంగూర. ఈ తెల్ల గోంగూర కోసుకోండి, చాలా బాగుండిద్ది.
అది కూడా మంచిది మంచిది కానీ కోసుకోమ్మ బాగుంది.
ఇంకా నాలుగైదు రోజులు ఒక వారం ఆగినా కోస్తే పులుపు అనేది ఇంకా పులుపు వచ్చిద్దండి. ఆకు కొంచెం పెద్దగా నాకు ఇంకా అప్పుడు టేస్ట్ భలే ఉంటుంది కదా రాజీ.
అంతే.
అది ఎత్తుకున్నా కాడ పోయి మనీ
ఒక ఒక అంచు నుంచి కోసుకోండి శుభ్రంగా. మనీ అంట,
మైండ్ దెంగింది.
మా పెద్దమ్మ పేరు
అదే అదేలే.
ఎత్తుకున్నా రాజు.
ఇదంతా ఎత్తుకుందిగా ఈ ఏరియా అంతా.
ఎడైతే చెట్లు పెట్టుకుండా ఆకు ఇది నిన్న కోసా నేను.
ఆ కోసిన దాంట్లో కోపిస్తామేందమ్మా?
ఆహా, ఎందుకు ఇటు ఉంది ఇది.
ఇదంతా ఎత్తుకున్నది కోసామా అదేనమ్మా. ఇటు పక్కకు వచ్చి అటు పక్కర
గ్లాస్ చేయించావా?
వేపించా. తొందరగా రండి, మా చిన్నమ్మ ఫోన్ చేసింది, ఏందయ్యా పిల్లల్ని తీసుకురాలేదంటే చిన్నమ్మ ఈరోజు ఇక్కడే భోజనం చేస్తున్నారు అని చెప్పాను.
మాట్లాడుతుంది చాలా నెక్స్ట్.
ఇదిగో ఇదిగో
ఇది గోంగూర, ఈ ఏరియా గోంగూర, పిచ్చి గోంగూర కోసేవు అది పడే, దాంట్లో ఏలేదుగా, ఏలేదా చూడు మాయ్. వాళ్ళ భార్యకు కూడా మహేంద్ర బాబు సహాయం చేస్తా ఉన్నాడు. ఏం చక్కగా కోస్తున్నాయి చూడు కోయలు. కొయ్యి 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 కొయ్యి. ఏం కొయ్యమైంది నేను అరిచినాక
నిన్ను చూసి ఎదురుపోయింది గొంతు.
అదిరిపోయినాయా? అయ్యో. ఓకేనండి, గోంగూర మాత్రం చాలా తాజాగా ఉంది. ఇంకో పది రోజులు ఇంకా చాలా బాగుంటుంది రాజీ. రేపు పొట్టేల మాంసం తీసుకొస్తా కానీ మటను గోంగూరలో చేసి పెట్టు రాజీ, చాలా నాలుగు అవుతుంది తినక.
మాకు ఉసిరేపుతున్నావు అంత ఎత్తున్నావా?
రేపు సండే తీసుకొస్తా రాజా, ఎప్పుడు పడితే అప్పుడు ఉండదుగా మటను.
ఎప్పటి నుంచో పాయ కూర తినాలని ఉదారం.
పాయా? ఓహో, తలకాయ కూర, పొట్టేలు తలకాయ కాళ్ళు పాయ బాగుండేది రాజీ.
తలకాయ కాళ్ళు, నా కాళ్ళు కూడా వచ్చినాయి బావా.
తీసుకోతాలు అట్టయితే. నువ్వు కోరికలు కోరితే నాకు చెప్పు, అలా మెలకన ఉండకాకు మోగోళ్ళలాగా.
అన్న ఇదంటే నేలంకి ఇష్టం అన్న.
మేనమ్మక ఆమె ప్రాణం అయితే గోంగూర లేదు బతకలేదు.
ఇప్పుడు తింటే చచ్చిపోయింది.
ఎందుకు
కంటి ఆపరేషన్ చేసుకోవాలా?
ఆమె ఆడుకుంటేసి మీరు తినొద్దని చెప్పండి. ఈ మధ్యనండి మళ్ళీ చుక్కడాలు తీపించుకుంది, గోంగూర తింటే సెలేసిద్ది అంటారు, అంతేగామాయ్? సరే, గోంగూర మొత్తం రెడీ చేసుకున్నాక ఇంకా ప్రిపేర్ చేసుకోండి. మరి దీవెన చేస్తుంది ఈరోజు గోంగూర కర్రీ.
దీవెన కర్రీ
సరే, తొందరగానండి.
ఏందయ్యా చూస్తాను.
ఎంతవరకు వచ్చింది దీవెన?
ఇప్పుడే బాబా స్టార్ట్.
తొందరగానండి. మరి చిన్నమ్మ ఫోన్ చేసింది రమ్మని మేము త్వరగా.
ఎంత రెండు నిమిషాలు కర్రీ.
మా చిన్నమ్మ కూడా పంపి కూర తీసిపో దీవెన మీ అత్తకే.
నువ్వు తేవు నేను తిన్నాను, మనమే కదా.
అందుకే ఈరోజు బాగా సర్దుకున్నారండి ఇద్దరు తోడుకోళ్ళు కలిసి, కిచెన్ మొత్తం శుభ్రంగా నీట్గా.
నాకు దీవెన ఆలోచన ఇదంతా.
అంటే మన డీమార్ట్లో మన సరుకులు తీసుకొచ్చాం కదా, ఆ సరుకులు మొత్తం ఈరోజు దాని అన్నిటికీ ప్యాకప్ అయినాయి కంటైనర్స్లో. అవి కూడా పంపించింది మన సబ్స్క్రైబర్లు దీవెన, ఆ డబ్బాలు అయినా పంపించింది.
హైదరాబాద్ అక్కడ
రాజకుమార్కి సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, నీకు కూడా సపోర్ట్ చేస్తారు. మరి ఎందుకు నువ్వు మొహ మొహమాటంగా తీయడు ఏమని?
ఈ పిల్లి కూడా అడుగుతున్నారు అందరూ తెలుసా దీవెనని.
సరే దీవెన, ఫ్రాంక్గా మాట్లాడు, అది నీకు వీడియోస్ తీయడం ఇష్టంగా ఉందా లేదా చెప్పు, ఇటు చెప్పు. అంటే పొద్దుగూకులు కాదు, అంటే నిన్ను ఇబ్బంది పెట్టినట్టుగా అనుకుంటున్నారు వీడియోలో.
చెప్పు అదే చెప్పు బాబీ, ఇబ్బంది పెట్టమని కాదు.
అంటే నీకు ఫ్రాంక్గా నీ బావ నాకు ఇష్టం బావా, నేను నేర్చుకుంటున్నాను, మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాను చెబుతుంటే కంటిన్యూ చేద్దాం. వద్దులే బావా అసలుకి నాకు నచ్చట్లేదు, మీరు మొహమాటంగా ఉంది.
ఇదేంటంటే చూసే వాళ్ళు ఏంటంటే మీ Viwes కోసం బుజ్జి వాళ్ళు రాజీ వాళ్ళు దీవెనని వాడుకుంటున్నారు అని అంటున్నారు.
ఇప్పుడు మీ రెండు తోడుకు తోడు రెండు మీ రెండో తోడుకోవాలి ఉంది బుజ్జి, ఫస్ట్లో ఎట్లా మొహమాట పడేది,
బుజ్జికి అస్సలు రాదు తీయడం, మహా చూసి నేర్చుకుని ఇప్పుడు చూడు ఎంత బాగా తెస్తుందో బుజ్జి.
అందుకని చెప్పేసి. ఇప్పుడు మీకు ఇష్టమేనా కాదా వీడియోస్ తీయడం ఇష్టమేనా? మరి ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు ఒక రూపాయి తింటారు కదా, అందుకు నేను అంటుంది. ఇప్పుడు మొన్న మన మన రోజున గుంటూరులో అనిత సిస్టర్ అని చెప్పేసి మన ఇంటికి వచ్చేసి అన్న సపోర్ట్ చేయన్న అని చెప్పేసరికి మన మన ఆడపిల్ల ఇంటికి వచ్చిందని చెప్పి సపోర్ట్ చేస్తే పది వారం రోజుల్లోనే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. రెండు వేలు వాచ్ రెండు వేలు వాచ్ టైం కూడా పూర్తి అయిపోయింది. ఇంకొక వారంలో పది రోజులు మోనిటైజేషన్ కూడా వాళ్ళకి అయిపోయింది. ఇంక మీకు ఇంకా త్వరగా సపోర్టింగ్ ఉండిద్ది. మీరు త్వరగా చేసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది. అంటే నేను దీంట్లోనే మీరు జాబ్ దీంట్లోనే పడి యూట్యూబ్ తీయమని చెప్పట్లా. యూట్యూబ్ అనేది ఒక పార్ట్ టైం జాబ్ లాగా మీ అవసరాలు గడిపిద్ది. మిగతాది పొలాలు వేసుకోండి.
ఈ మగ పిల్లలు ఏంటంటే పనికి వెళ్తారు.
ఏమైందిరా పొలాలు మాట్లాడుకున్నావా? ఏం మరి ఏం ఇష్టం లేదు చెప్పండి. మీ భార్యని అడిగితే మరి మొహమాటంగా అడుగు అని చెబుతుంది.
ఏది పొలం
నువ్వు నువ్వు తమ్ముడు కాబట్టి నీ ప్రోత్సాహం ఉంటే ఏదైనా భార్యను ముందు నడుపుకోగలుగుతాము. ముందు నీ నీకు ఇంట్రెస్ట్ ఉండి ఏం దేవైనా మరి తీద్దాం లేదా మరి మనం కంటిన్యూ చేద్దాం అని అనుకుంటారు కదా మీరు ఇద్దరు. మరి ఏమనుకున్నారు వీడియో వీడియోస్ గురించి?
తీసుకుంటాం అన్న. బర్త్డే స్టార్ట్ వీడియోస్ బర్త్డే స్టార్ట్ చేస్తాం.
ఏం తీసుకుంటారు? ఏ గాంధీ బర్త్డేకా?
కాదురా దీవెన బర్త్డే.
దీవెన బర్త్డేకి మీరు స్టార్ట్ చేస్తారా ఛానల్? మరి ఛానల్ పేరు ఏం పేరు ఏం పేరు పెడుతున్నారు?
నీ ఇష్టం.
నా ఇష్టమా? నా ఇష్టం ఏముందిరా, మీరు చెప్పండి. దీవెన మహేంద్ర వ్లాగ్సా లేకపోతే మహేంద్ర దీవెన వ్లాగ్సా?
అదే అదేనన్నా అదేనన్నా
గట్టి చెప్పురా, మన ఇద్దరు అన్నదమ్ములే కదా, మనకేంది మొహమాట పడుతుంది? దీవెన అంటే మన రోజు దాకా ఒంగోలు ఉంది కాబట్టి అమ్మ ఇంకా అలవాటు అవ్వలేదు.
ఆ రెండిట్లో ఏదో ఆ రెండిట్లో ఏదో ఒకటి పెడదాం నేను.
ఏది పెడదాం నువ్వు చెప్పు మరి. దీవెన మహేంద్ర వ్లాగ్సా?
వదినా ఏ ఏం చేస్తున్నావు?
బాయ్ చికెన్ కర్రీ చేస్తున్నావు.
ఎప్పుడు నువ్వేనా చేసేది? మా భార్య చేయొద్దా?
ఆ చేయని అబ్బాయి, ఏమైంది? నీవునా ఈరోజు మీ ఆయన నువ్వు నువ్వు కర్రీ చేస్తే తినాలంట, నువ్వంటే కర్రీ అంటే చెయ్యి.
చేస్తా.
మొత్తం రెడీ చేసుకున్నావు మరి?
ఇవాళ మా భార్య వంట నేను తినాల.
సరే మరి తాడుగు దీవెనని
దీనా నీ వంట నేను తినాలి ఇవాళ, సరేనా? కానీ మరి సరే.
ఇది చికెన్లోకి వేస్తుంది కాదు, టమాటా పేస్ట్ అన్నీ వేసుకుని అల్లం పేస్ట్ వేసుకుని కారం సాల్ట్ పసుపు వేసుకుని బాగా ఇదైతే బాగా మగ్గింది. చికెన్ కర్రీ ఎలా వేసుకోకుండా ఇలా కలిపి పెట్టుకుందాం.
కానీ కానీ వాసన గుమగుమలాడుతుంది. అన్నా థమ్స్అప్ ఉందా?
తెద్దాంరా థమ్స్అప్ అండ్ స్ప్రైట్ ఏమైనా తాగిద్ది, ఏం తాగిద్ది అడుగు మరి మీ భార్య.
కలిపి
చేస్తున్నావు?
అల్లం
ఎన్ని డబ్బాలు పోతున్నావు?
అడుగురా ఎలవా.
వదినా ఎంతవరకు వచ్చింది?
అబ్బాయి. ఆ కర్రీ అయితే బాగా ఉడికింది కదా. మా దీవెన కర్రీ అయితే చాలా బాగా చేసిందండి. ఇట్రా లోనికి.
ఎట్టయినా మా ఆవిడ వంట తింటున్నారు అందరూ, అంతేనా?
అంతే. మీ అన్నయ్యకి నీకు నా వంట తిని తిని బోరు కొట్టిందిగా, అందుకే దీవెన చేత చేస్తున్నా. సరేనండి, గోంగూర అయితే పెట్టేసుకున్నాం. కర్రీ అయితే మనకు బాగా అయింది కదా. దీవెన అయితే కారం మొత్తం అయితే బాగా వేసేసింది. ఇంకా గోంగూర పెట్టేసుకున్నాం. ఈ గోంగూర ఇప్పుడు లేతదే కదండి, ఇంకా అలా కర్రీలో వేసినా కానీ ఎమ్మటనే ఉడికేసిద్ది. ఈ ముదురు గోంగూర అయితే ఇంకా ముక్కలతో పాటు ఉడకదని చెప్పేసి అది సపరేట్గా పేస్ట్ చేసి వేస్తారు. ఇంక ఇది లేతే కదా, దీంట్లోనే ఉడికేసిద్ది. మొత్తం కలిదిప్పేసుకుందాం. మొత్తం అయితే కలిదిప్పేసుకున్నాం కదండి. మూత పెట్టేసుకొని లాస్ట్ అయితే వాటర్ పోసేసుకోవచ్చు.
దీవెన ఎంతవరకు వచ్చింది రైస్?
రైస్ అయితే ఇప్పుడే పెడుతున్నా బావా.
గ్రేవీ అయితే
మాయ్ గొడ్డించుకోదు, వాళ్ళిద్దరు తింటారు. కూర్చోండి అమ్మ, కూర్చోండి.
అన్న మీరన్నా
ఇంకా మేము కూడా తింటాం, కూర్చోండి, అందరు తిందాం. దీని ఎలా చేసింది ఈరోజు గోంగూర చికెన్ కర్రీ?
బాగా
చాలా బాగా చేసింది. చూడండి త్రాణాలమ్మలు ఆశ్చర్యపోతారు.
ఇంకిద్దరు అయితే అలవాటు పడుతున్నారులేండి మెల్లమెల్లగా. ఇంక వీడియోస్లో అయితే వచ్చి రానట్టుగా అయితే ఇంకొక నెలలో రెండు నెలల్లో ఒకసారిగా ఎవరు వంద మీటర్లు ఎక్కలేరుగా, మొదలు నుంచి ఎక్కాలి కాబట్టి అట్నే వీడియోస్ మెల్లమెల్లగా తీస్తుంటే ఒక వంద వీడియోలు ఒక వంద వీడియోలు టార్గెట్ పెట్టుకుంటారా
నిద్ర పెట్టుకున్నాను.
ఏంది?
సరేనన్నా.
గట్టి మాట్లాడినా
సుభాష్ నోటిస్తుంది మాకు చిన్నమ్మకి బాబాయ్.
అమ్మా పిల్లలు పిల్లలకి పెరుగు పెడితే ఏమన్నా తెచ్చావంటరా?
తెచ్చానన్నా.
ఓకే అందరు రండి అమ్మాయి. టిఫిన్ అరలు ఉంటాయి కదా, ఆ అరలు తీసుకొచ్చి పిల్లలకి చాలా ముద్దేసి కలిపి ముందు పెరగను తింటే వాసన ముందు పెరగను అంటే ఏమా ఆగలుతున్నారు. అత్త దానిమ్మ గింజలు ఉన్నాయి కదా ఇంట్లో, దానిమ్మ కాయలు ఉన్నాయి కానీ దానిమ్మ కాయలు తీసుకురాపో, పిల్లలకి ఒలిసి పెరగనాలు పెడితే బలం, కొంచెం రక్తం బ్లడ్ కూడా పట్టింది పిల్లలకి.
సుభాష్ పెట్టాకు నువ్వు
నా కూతురు వడ్డించింది అప్పుడప్పుడు నాకు.
వంటలు చేయడానికి చిన్న బాండీ కూడా తెచ్చుకున్నాడు వాళ్ళ కూతురు కోసం.
కొన్నాక మొన్న డీమార్ట్లో వంద రూపాయలు పెట్టి కొన్నా.
ఇందా పట్టుకున్న బాగానే
ఆ బాండి ఈ పిల్లకి అనుకుంటా.
కూర్చోండి కూర్చోండి మా కూర్చోండి మా దీవెన వడ్డించు తొందరగా.
దీనిపై దీవెన
మా నాన్నమ్మకి అవన్నీ ఒలిసిద్ది.
అన్నా అన్నా
ఇంకా మా ప్రేమ అమ్మ మా ప్రేనాన్నమ్మ కొబ్బరిపాడు అండి, ఇంకా ఈరోజు వచ్చారన్నమాట.
చాకుతో కోసి
అన్నా
ఏ ఇదిగోరా,
ఇంకా చేత తీయ వచ్చింది కానీ ఏ కూర్చోండి కూర్చోండి. ఏందా ఏమైందా?
వాసన గుమ్మ ఆడుతాం.
గుమగుమలు ఆడుతుందా? పొద్దుగూకులు అదే ఆడుతుందిలే కానీ కూర్చో.
ఇటు కూర్చోండి.
అదే మసాలా దినుసులు ఏమీ వేయలేదు కానీ. రాజీ వడ్డించు కదా మరి, ఇంకా భోజనం చేస్తారు.
సుభాష్ మహేంద్ర మొలుతున్నా ఈ ఈ టైలా
ఏం చాలా ఒలిచావు కమా? ఓహో వెరీ గుడ్, చాలా ఒలిసింది. తిన్నాను.
మొత్తం సరిపోయింది.
గోంగూర ఏం తక్కువైనట్టుందే,
ఎంత వేసుకుంటావేంది?
ఇంతే సరిపోద్ది అంటావా?
ప్లేటింగ్ రే ప్లేటింగ్
ఓకే.
ఏం గాలి ఎక్కువైంది రస్వామి.
మా నాన్నమ్మ అంతేనండి, పాతకాల వాళ్ళు ఎప్పుడు వాగుతూనే ఉంటారు.
మూతటి
అమ్మ తీసుకా,
అని నువ్వు తిను, నీకు వేసినప్పుడు.
నువ్వు తిన్నానా?
ఇది నాకేనా? ఇది నాకేనా?
భార్య మీద ఎంత ప్రేమ మా మహేంద్ర గారికి, క్యూట్ బాయ్. ఏం రాజీ తినుమా, పొడన్నవేగా, ఏం పలావ్ కాదుగా, గట్టి తినండి, బా బలంగా ఉండాలి కదా.
ఓ చెప్పొచ్చుగా, మేము బొక్క పెట్టాను.
దీవెన కావాలని చేసిందిరా ఫ్రాంకా.
ప్రాంక్ లేదు, చిన్న ప్రాంక్ జరిగిందండి.
పెరుగు పోసింది మా తమ్ముడి మీద, తప్పుగా దీవెన. రాజీ నువ్వు కూడా భోజనం చేయ మరి.
చేస్తా.
రాజీ వెళ్దాం మరి, నేను వదిలిపెట్టడానికి. తింటున్నావా? రేం వెళ్దాం మరి, బాబాయ్ ఫోన్ చేయకూడదు,
చేసా.
దీవెనా రేపు పొద్దున్న రండి.
వస్తున్నా మరి. బాబాయ్ రావట్లేదు కదా, వదిలిపెట్టేస్తా పండి.